మన Tollywood ఇండస్ట్రీలోని సినీ సెలబ్రిటీల పెళ్లిళ్ళకి సంబంధించిన విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. ఓ పక్క నాగచైతన్య, మరో పక్క అఖిల్ పెళ్లికి సంబంధించిన విషయాలు ఇప్పుడు హాట్ టాపిక్. మరి ఇలాంటి నేపథ్యంలోనే గుట్టు చప్పుడు కాకుండా నలభై ఏడేళ్ల వయసులో పెళ్లి చేసుకుని తనకు పెళ్ళయింది అంటూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఫొటోస్ పెట్టడంతో ఇప్పుడు అందరూ షాక్కి గురవుతున్నారు. మరి ఇంతకీ ఆ Tollywood నటుడు ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ నటుడు ఎవరో కాదండి, కృష్ణవంశీ దర్శకత్వం వహించిన ఖడ్గం సినిమాతో తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఓ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, మంచి కంటెంట్ ఉన్న నటుడిగా, ఎన్నో నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలోనూ, తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గాను, అంతేకాకుండా కమేడియన్గా కూడా మనలందరినీ అలరించిన నటుడు సుబ్బరాజు. ఈ పేరుకి కూడా పరిచయం అవసరం లేదని చెప్పాలి. ఎలాంటి ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ లేకుండా బీటెక్ వరకు చదువుకొని సాఫ్ట్వేర్ ఇంజనీర్గా రాణిస్తున్న అతడు చిత్రసీమ రంగంలోకి నటుడిగా ఖడ్గం సినిమాతో పరిచయం అయ్యాడు. ఇక ఖడ్గం సినిమాలోని చిన్న పాత్రతో Tollywood ఇండస్ట్రీకి పరిచయమైన సుబ్బరాజు తక్కువ సమయంలోనే తనకంటూ ఓ ప్రత్యేకమైన పాత్ర ఉండే విధంగా ఇండస్ట్రీలో గుర్తింపు సంపాదించుకున్నాడు. అలాంటి సుబ్బరాజు నటించిన సినిమాలు అంటే మనందరికీ టక్కున గుర్తొచ్చేవి ముఖ్యంగా బాహుబలి సినిమాలోని పాత్ర, పోకిరి సినిమా కావచ్చు, మిర్చి కావచ్చు, డీజే కావచ్చు, దేశముదురు, ఇంకా కలేజా కావచ్చు, దూకుడు కావచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే Tollywood ఇండస్ట్రీలోని స్టార్ హీరోలందరితో కలిసి ఎంతో మంచి పాత్రలో, ఇటు నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలోనూ అటు విలనిజాన్ని పండిస్తూ మరో పక్క సపోర్టింగ్ ఆర్టిస్ట్గా తనదైన కామెడీ టైమింగ్తో స్టార్ హీరోలతో కలిసి నటించి Tollywood ఇండస్ట్రీలో స్టార్ యాక్టర్గా రాణిస్తున్నాడు. అలాంటి సుబ్బరాజు గత కొన్నాళ్లుగా బ్యాచిలర్ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ వచ్చిన సుబ్బరాజు ఉన్నట్టుండి తనకు పెళ్ళైపోయింది అంటూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తన పెళ్లికి సంబంధించిన ఫోటోలు షేర్ చేయడంతో ఇప్పుడు అందరూ షాక్కి గురయ్యారు. మరి ఇంతకీ సుబ్బరాజు ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయి ఎవరో తెలిస్తే నోరెళ్ల పెట్టవలసిందే. ఆమె పేరు శ్రవంతి తాపల్. ఈమె యుఎస్ఏలో మెడిసిన్ కంప్లీట్ చేసి అక్కడ డెంటిస్ట్ గా రాణిస్తోంది. ఇక అతి కొద్ది మంది సన్నిహితులు, పెద్దల సమక్షంలో సుబ్బరాజు పెళ్లి చేసుకున్నాడు. పైగా ఇదే విషయాన్ని pop singer Smitha my finally my brother got married అంటూ ఆవిడ షేర్ చేసిన ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి తనదైన నటనతో విభిన్నమైన పాత్రలతో నెగిటివ్ షేడ్ ఉన్న విలన్ గాను మరియు కమేడియన్ గాను కూడా మనలందరినీ అలరించిన సుబ్బరాజు తన నలభై ఏడేళ్ల వయసులో మొత్తానికి పెళ్లి చేసుకుని ఓ ఇంటివాడు అయ్యాడు. మరి రీసెంట్గా వెలుగులోకి వచ్చిన అతడి పెళ్లికి సంబంధించిన కొన్ని లేటెస్ట్ మూమెంట్స్ మీరు కూడా చూసేసి సుబ్బరాజు మరియు శ్రవంతికి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ విషెస్ని పెట్టేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.